మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని వచ్చి ఉన్నాడు కనుక మీరు మేము కలిసి ప్రభు మాటలు ధ్యానం చేద్దాం. ప్రభు మాటలు ధ్యానం చేయబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన పరలోకమందున్న దేవునికి శిరసు వంచి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని వాళ్ళ మనం ధ్యానం చేసుకొని ఆ మాటల ద్వారా మనం నడుచుకుందాం, బ్రతుకుదాం. దేవుని పిల్లారా, చూడగలిగితే కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించును రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి ఆకాశంలో కలుగు చేసిన దేవుడిని మనము కలిగి ఉంటే, ఆయన నీడలో మనం బ్రతకగలిగితే, ఆయన ఆలోచన ప్రకారం ఆయన మాట ప్రకారం కానీ మనం నడవగలిగితేనంట. అందుకంటున్నాడు, యెహోవాయే నాకు కాపరి. అంటే భూమి మీద మనకి ఎవరు లేరు కానీ యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలుగుదు. ఎందుకు? సమస్తము సృష్టిలో జీవరాశులని ఆయన మాట చేత బ్రతుకుతున్నాయి. మనము కూడా ఆయన మాట చేత బ్రతుకుతూ ఆయన మనల్ని పోషిస్తున్నాడు కనుక అందుకని ఏమంటున్నాడు, నా కాపరి ఎవరంటే యెహోవా కనుక నాకు లేమనేది లేదు అన్నాడు. ఆయన ఏమైనా పచ్చిక గల చోట్ల నన్ను పరుండవ చేయును అంటే నాకు లేమి ఎందుకు కలుగదంటే పచ్చగా ఉండే ప్రాంతంలో ఆయన నన్ను నివసింపచేస్తాడు, బ్రతకనిస్తాడు. శాంతికరమైన జలములు అంటే ఒక నీటి యూట దగ్గర నా జీవితం గడపడానికి నాకు ఒక అవకాశం ఇస్తాడు కనుక నాకు ఎలాంటి బాధ, ఇరుకు, ఇబ్బంది అనేది నా జీవితంలో ఉండదు అని రాయబడింది దేవుని పిల్లారా. కనుక జీవము కలిగిన యెహోవా దేవుని ప్రతి ఒక్కళ్ళు కలిగిన వారై, ఆయన ఆత్మను పొందిన వారై, ఆయన కాపుదలలో ఉన్నవారై, వా ప్రతి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా యెహోవా కాపరులో ఉండేవారై పచ్చిక గల చోట శాంతికరమైన జలముల యొద్ద ప్రతి బిడ్డ నివసించినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ మీరు కాపరిగా ఉండమని అడుగుతున్నాము నాయనా. ఇదిగోనైనా పచ్చిక గల చోట్ల నీ బిడ్డలను పరుండు చేయమని అడుగుతున్నాము నాయనా. శాంతికరమైన జ జలముల యొద్ద నీ బిడ్డలు మీరు నడిపించండి నాయనా. ఇదిగో తండ్రి, ఏ కొదువ ఏ లేమి అనేది నీ బిడ్డల జీవితాల్లో లేకుండా కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. ఈ దినమునైనా ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, దీవించండి తండ్రి నైనా. ఇదిగో తండ్రి, బిడ్డలు చేస్తున్న వ్యాపారాలు, చేతి పనులు నైనా, ఇదిగోనైనా ఉద్యోగాలు మీరు బిడ్డలు వెళుతుండగా రాకపోకల్లో కృప చూపి ఆ పనులు ఆశీర్వదించి వారి చేతి కష్టార్జితాన్ని వాళ్ళు అనుభవించినట్లు సహాయం చేయమని, ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.